ఓం నమ శివాయ. ఏ దేవుణ్ణి దర్శించేటప్పుడు ఏ రంగు దుస్తులు ధరించాలి, ఆ విషయం తెలుసుకుందామా? అయితే శ్రీ మహాలక్ష్మి, సరస్వతి, శివుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు తెలుపు వర్ణం దుస్తులు వేసుకోవాలి. అయితే స్వామివారి అనుగ్రహం ఉంటుంది. పార్వతీదేవి, వినాయకుడి దర్శనానికి ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే శ్రీరాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి పసుపు రంగు దుస్తులు వేసుకోవాలి. అంటే వారికి పసుపు రంగు అంటే ఇష్టం అన్నమాట. అయ్యప్ప స్వామి దర్శనానికి నలుపు రంగు ధరించాలని పండితులు సూచించారు. అయ్యప్ప స్వామి దర్శనానికి దీక్షలో వెళ్తారు కదా, అప్పుడు నల్ల రంగు దుస్తులే వేసుకుంటారు. మామూలుగా వెళ్ళరు అయ్యప్ప స్వామి దర్శనానికి, దీక్షతో వెళ్తారు కాబట్టి ఆయన నల్ల రంగు దుస్తులే వేసుకుంటారనమాట. అలాగే ఇలా మనం పాటించినట్లయితే ఆయా దేవ దేవీ దేవతల యొక్క అనుగ్రహం మన మీద తొందరగా కలుగుతుంది అని నమ్మకం, పండితులు చెప్పిన మాట అన్నమాట.